నమస్తే, welcome to journalist page. Friends, నేను ప్రస్తుతము ఇక్కడ ములుగు జిల్లాలోని Devadula project pump lift irrigation దగ్గర ఉన్నా. చూస్తున్నారు కదా నా బ్యాక్గ్రౌండ్లో, ఇక లోపల పంప్స్ ఉన్నాయి. ఈ గోదావరి పక్కనే ఈ దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి ఈ నుంచి నీళ్లు దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది మీటర్ల హైట్కి ఎత్తిపోస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి రెండు వేల ఒకటిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తే రెండు వేల ఎనిమిదిలో మిగతా పనులను మూడు దశల పనులను పూర్తి చేసి ys raja shekar reddy ఈ soniya gandhi ద్వారా soniya gandhi చేత ఓపెనింగ్ చేయించాడు అనమాట ఈ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని. దాదాపు నాలుగు వేల నాలుగు వందల కోట్ల వరకు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఖర్చు చేసిళ్ళు. ఇక్కడ ప్రజెంట్ అయితే వాటర్ అయితే ఎత్తిపోస్తుర్రు. మొత్తం మీద ఉమ్మడి వరంగల్ జిల్లాలోని చాలా ప్రాంతాలకు, గ్రామాలకు కూడా నీటిని అందించే ఒక యోచనలో భాగంగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అయితే కట్టిర్రు. ఇప్పుడు ఈ నీళ్ళే దాదాపు రామప్ప, పాకాల చెరువులకు కూడా పోతున్నాయి. అక్కడ చెరువుల కింద ఉన్నటువంటి చాలా వరకు వేలాది ఎకరాలకు ఆయకట్టు ప్రాంతాలకైతే ఈ నీళ్ళే అక్కడ పారుతున్నాయి అన్నమాట. అయితే మనతో ఇక్కడ పనిచేసేటువంటి వర్కర్స్ ఉన్నారు. ఇక్కడ చాలా ఉన్నది. అబ్బా, ఇంత గ్రాండ్గా ఇంత గొప్ప కట్టిలు దాదాపు ఇరవై ఏళ్ళ క్రితము మొదలుపెట్టినటువంటి నిర్మించినటువంటి ప్రాజెక్టు ఇప్పటికి కూడా అప్రతిహతంగా నీటిని ఎత్తిపోస్తూ అందిస్తోంది. ఈ గోదావరి ఈ పుణ్యమాని దాదాపు వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం సస్యశ్యామలం అవుతోంది ఈ నీళ్ళతోటే. దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు ధర్మసాగర్ వరకు ఈ నీళ్ళు పోతాయట.
ధర్మసాగర్ పూర్తి వరకు పోతుంది.
పెద్దనా, ఇప్పుడు మీరు ఎన్నేళ్ళ కానీ ఇక్కడ వర్క్ చేస్తున్నారు? ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
మేము ఇరవై సంవత్సరాలు
ఏం చేస్తారు ఇక్కడ? వర్కర్లేనా?
వర్కర్.
అంటే ఇంజనీర్ల కింద ఉంటారు ఇక్కడ. ఇక్కడ మొత్తం ఎంతమంది పనిచేస్తారు ఇక్కడ?
ఎనభై మంది దాకా
ఇంజనీర్లు, మీరు వర్కర్లు దాదాపు యాభై యాభై అరవై మంది ఉంటారా?
ఉంటారు.
ఇంజనీర్లు ఒక ఇరవై మంది ఉంటారా?
ఇంజనీర్లు ఒక ఇరవై మంది, ఆ వర్కర్స్ అరవై మంది.
అరవై మంది అంటే మొత్తం ఒక డెబ్బై ఎనభై మంది ఇక్కడ నిరంతరము మూడు షిఫ్టుల్లో ఇక్కడ పనిచేస్తారు. వాళ్ళు కనుక మూడు షిఫ్టుల్లో పనిచేయకపోతే ఈ నీళ్ళు అనేది ఎత్తిపోయడం అనేది జరగదు. ఇక్కడ వాటర్ ఓన్లీ వాటర్నే పంపిస్తే ఆడ చాలా ఈ పైపులు పగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సపరేట్ హెయిర్ సిస్టమ్ కూడా ఇక్కడ ఉంది.
గాలి
మనం చూద్దాం. అంటే ఎయిర్ సిస్టమ్ అంటే హెయిర్ ట్యాంకులు ఇక్కడ పెట్టేసి ఆ హెయిర్ ట్యాంకుల ద్వారా ఆ హెయిర్ని కంప్రెషన్ చేయించి ఆ నీటితో పాటు హెయిర్ని కూడా పంపిస్తే అంత దూరం దాదాపు ఇన్ని ఎన్ని దాదాపు వంద నూట యాభై కిలోమీటర్ల వరకు ఈ నీరు ఇక్కడ నుంచి అక్కడ వరకు పైపుల ద్వారా కొడుతుంది అనమాట.
కాంట్రాక్ట్.
ఆ హెయిర్ లేకపోతే నీళ్ళు అనేది పోవు, పోకుండా ఈ పైపులు పగిలిపోతాయి ఒత్తిడికి. హెయిర్ ఉంటే సాఫీ వెళ్ళిపోతుంది అనమాట. ఈ హెయిర్, ఈ ఈ పంపింగ్ మొత్తం సిస్టమ్ అంతా మెయింటైన్ చేసేదంతా వీళ్ళే. వీళ్ళు ఎప్పటికప్పుడు సరి చూసుకుంటూ వాటర్ను పంప్ సస్యంగా మంచిగా వాటర్ పంపింగ్ చేసే విధంగా వీళ్ళే చూస్తూ ఉంటారు. ఒకసారి లోపల పోయి మొత్తం చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇగో ఈ కనిపిస్తున్న షెడ్లోనే ఈ మోటార్స్ ఉన్నాయి. ఈ మోటార్ల ద్వారా నీటిని ఆ మోటార్లు నీటిని పంప్ బయటికి పంపిస్తే ఇక ఆ మోటార్ల నీళ్ళతో పాటు ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ట్యాంక్స్, ఇవన్నీ హెయిర్ ట్యాంక్స్ అట. ఈ హెయిర్ ట్యాంకుల ద్వారా అక్కడ హెయిర్ మోటార్ నడుస్తుంది. ఆ హెయిర్ మోటార్ ఈ ట్యాంకులకు ఆ వా హెయిర్ని పంప్ చేస్తే ఆ నీళ్ళతో పాటు హెయిర్ కూడా పోతుంది అనమాట. నీళ్ళతో పాటు హెయిర్ పోతేనే సాఫీగా పంపింగ్ అనేది, వాటర్ పంపింగ్ అనేది నడుస్తుంది. లేకపోతే ఒత్తిడి పెరిగి ఆ ఉయ్యాల లెక్క వాటర్ ఊగి పైపులు వలిగే అవకాశం చాలా వరకు ఉంటుందట. ఇక్కడ వాళ్ళు చెప్పారు నాకు. ఇక అవన్నీ హెయిరే. అగో ఆ రూములేమో ఆ రూములేమో హెయిర్ పంప్ అనేది నడుస్తూ ఉంది. అలా ఉన్న మిషన్ ఈ హెయిర్ ట్యాంక్లోకి హెయిర్ పంపిస్తా అనమాట. ఇవన్నీ హెయిర్ ట్యాంక్లే. ఇక్కడ కొన్ని కంపెనీలలో మనం చూసే ఉంటాం, మీరు మీరు కూడా చూసే ఉంటారు. ఇక్కడ ఇలాంటి ట్యాంకులు కనబడతాయి. మనం అనుకుంటాం కదా ఏందో ఏందో అనుకుంటాం, ఈ ట్యాంకులు ఎందుకు కట్టిర్రు అని అనుకుంటాం, కానీ ఇది హెయిర్ ట్యాంక్స్ అట. ఇక్కడ లోపల లోపల హెయిర్ మోటార్లు ఉన్నాయి కదా, ఆ మోటార్లో హెయిర్ సృష్టిస్తే ఇది వాటర్ మీటర్ అంటే ఇది ఎంత వాటర్ లెవెల్ ఎంత పోతుంది వాటర్, దానికి ఎంత హెయిర్ పోతుంది అనేది చూపించేది ఇగో ఇది.
వాటర్ మీటర్
ఈ వాటర్ లెవెల్ బట్టి హెయిర్ పంపిస్తారు అనమాట. ఇగో ఈ హెయిర్ పైపులు ఇగో ఇవే. లోపల హెయిర్ మోటార్లు ఉన్నాయి, హెయిర్ తయారు చేస్తాయి. ఆ తయారు చేసిన హెయిర్ ని ఈ పైపుల నుంచి ఇక మెల్లగా ఇగో ఈ ట్యాంక్ లాగా పోతుంది. ఈ ట్యాంక్ లో హెయిర్ స్టోర్ చేస్తారు అనమాట. ఈ ట్యాంకుల్లో ఈ ట్యాంక్ లో హెయిర్ స్టోర్ చేసిన తర్వాత ఈ లెవెల్ ప్రకారం వాటర్ అయితే ఏ లెవెల్ తో పోతుందో ఆ లెవెల్ ప్రకారం మెల్లగా హెయిర్ అనేది ఆ వాటర్ పైపులోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం పైకి ఎక్కుదాం ఒకసారి. హెయిర్ ట్యాంక్ ఇది, ఇక చూసిరు కదా హెయిర్ ట్యాంక్. ఇవి హెయిర్ ట్యాంక్స్ అన్నమాట. ఈ హెయిర్ నిండిన తర్వాత ఎంత లెవెల్ పోవాలనేది ఈ నుంచే డిసైడ్ చేస్తారు. ఆ పై వాటర్ పైపులోకి ఈ హెయిర్ అనేది వెళ్తుంది అనమాట. ఇది హెయిర్ సిస్టమ్. ఈ హెయిర్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాటర్ అనేది సజావుగా గమ్యస్థానాలకు.
అది మీటర్ మీటర్ మీటర్.
ఇగో ఇక్కడ కూడా మీటర్లు ఉంటాయి, అవి కనిపిస్తుంది కదా, అది కూడా మీటరే. అంటే హెయిర్ హెయిర్ అనేది ఎంత వెళ్తుంది, ఎంత ఉంది, ఎంత వెళ్ళాలి లోపలికి అని అది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తుంది. దీని ప్రకారము హెయిర్ ఎంత పోవాలనేది, ఎంత పోతుంది అనేది కూడా తెలుస్తుంది. దీని ప్రకారమే ఇక్కడ పంపింగ్ అనేది నార్మల్గా సజావుగా సాగుతుంది అనమాట. మొత్తానికి ఇది హెయిర్ సిస్టమ్ ఇది.
ఫ్రెండ్స్, ఈ దేవాదుల ప్రాజెక్టు కట్టడం అయిపోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసేందుకు అప్పటి U P A chairman chairperson Sonia Gandhi వచ్చిందట ఇక్కడికి. ఇగో ఇగో ఆమె వచ్చి ఇగో ఈ ప్రాంతంలోనే స్టే చేసిందంట. ఈ ఇగో ఈ ప్రాంతం మొత్తం ఏసీ గదులు లెక్క చేసిరట. అయితే ఆమె వచ్చినప్పుడు ఏంటంటే ఈ లోకల్లో ఎవరిని లోపల రానియలేదట. ఇక్కడ పనిచేసి ఇప్పుడు మనతో మాట్లాడారు కదా, వాళ్ళను కూడా ఇక్కడ ఉంచలేదట. మొత్తం మొత్తం ఆఫీసర్లే congress కు అదే గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారట ఇక్కడ. ఇక్కడ లోకల్లో ఎవరిని కూడా లోపలికి అలౌ చేయలేదట. ఎందుకంటే భయం, ఎవరు ఏ బాంబు వేస్తారో ఎవరు ఎలాంటి అటాక్ చేస్తారో తెలియదు కదా. ఇక్కడ పనిచేసేటోళ్ళకి కూడా లోపలికి అలౌ చేయనిలేదట ఆమె వెళ్ళిపోయేదాకా. ఇగో అక్కడ కనబడుతుంది అదే ఆ శిలాఫలకం. అంటే ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు ప్రారంభించారు అనే దాని గురించి ఆ అలాంటి వివరాలన్నీ ఆ శిలా ఫలకం మీద, అంటే soniya gandhi ఇదే ఓపెన్ చేసింది అనమాట దీన్ని. ఇగో ఇదే పంప్ హౌస్, లోపల మోటార్లు నడుస్తున్నాయి. ఇవే మోటార్లు నీటిని ఆ ఎత్తిపోసే బయటికి పంపించే మోటార్లు ఇవి. పెద్ద పెద్ద మోటార్లు. దాదాపు ఇక్కడ అరవై డెబ్బై ఎనభై మంది దాకా పనిచేస్తారట నిరంతరం, అది కూడా మూడు షిఫ్టుల్లో. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ ఎత్తిపోతల పథకంలో భాగంగా కూడా ఇవి ఎట్లనే ఉంటాయి. కాకపోతే అక్కడ ఇంకా పెద్ద మోటార్లు పెట్టిరట. ఇదే దేవాదుల ఎత్తిపోతల పథకంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి పెద్ద పెద్ద మోటార్లు ఇవి. ప్రస్తుతానికి మూడో నాలుగో మోటార్లు అయితే నడుస్తున్నాయి. కొన్ని ఆల్టర్నేట్ కూడా ఉంటాయి. ఏదైనా మోటార్ రిపేర్ వస్తే అంతసేపు ఇంకో మోటార్ నడవడానికి దాన్ని రిపేర్ చేసేంత టైంలో ఇంకేదైనా ఇంకో మోటార్ నడిపించే విధంగా అన్ని డబల్ డబల్ ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ ఈ రెండు చిన్న మోటార్లు, అక్కడ రెండు పెద్ద మోటార్లు, అటు కూడా పెద్ద మోటార్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. ఆరు రెండు ఏడు ఎనిమిది దాదాపు పది మోటార్లు దాకా ఉన్నాయి ఇక్కడ. ఈ పంప్ హౌస్ లోపలికి నీళ్ళు ఎట్లా వస్తే చూద్దాం ఒక్కసారి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడెక్కడ ఏం కట్టిర్రు. ఇగో ఇది గోదావరి. ఈ గోదావరికి ఆనుకొని ఈ దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే కట్టడం జరిగింది. నీళ్ళు అది గోదావరి, ఆ లోపల నుంచి ఆ నీళ్ళు ఆ లోపల నుంచి ఆ గోదావరి నదిలోంచి ఇగో ఇట్లా లోపలికి వస్తాయి నీళ్ళు. నీళ్ళు వచ్చిన తర్వాత చాలా పెద్ద బావి ఇది. బావి లెక్క పెద్ద తోడి తవ్వుతారు ఈడ.
కింది కింది నీళ్ళు ఆ కింది నుంచి లోపల పెద్ద బావి లెక్క తవ్వుతారనమాట. తవ్వి పైన ఇట్లా సిమెంట్ కట్టి ఆ పైన మోటార్లను ఫిక్స్ చేసి ఆ లోపల నీటిని పంప్ బయటికి పంపించేస్తారనమాట. ఇప్పుడు మనం బావి తవ్వుకున్న, మన బోర్ వేసుకున్న కాలువల నుంచి వాటర్ని ఎట్లా కొడతారో అట్లా పెద్ద మోటార్లు కాబట్టి బొంద పెద్ద తీయాలన్నమాట. పెద్ద బొంద తీసి ఆ బొందలో ఇట్లా ఇట్లా కట్టి వాటిపైన మోటార్లు ఫిక్స్ చేసి కింద పైపులు వేసి ఆ పైపుల నుంచి మోటార్ ద్వారా మోటార్ బయటికి నీళ్లు కొడుతుంది అన్నమాట పైకి. దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులోకి ఈ దేవాదుల పంప్ హౌస్ నుంచి నీటిని పంపిస్తారు అనమాట. ఈ దేవాదుల కనుక లేకపోతే వరంగల్ జిల్లా ఇప్పటికీ కరువు ప్రాంతంగానే ఉండేదన్నమాట. చూసిరు కదా friends, J Chokkarao Devadula lift irrigation project దృశ్యాలు. ఈ ప్రాజెక్ట్ని రెండు వేల ఒకటిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు మొదలు పెడితే రెండు వేల ఎనిమిదిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం ys raja shekar reddy పూర్తి చేశారు. అది కూడా మూడు దశల్లోనే పనులు పూర్తయినాయి. అయితే మొదట్లో ఈ ప్రాజెక్టు అంచనా నాలుగు వేల నాలుగు వందల కోట్లు అనుకున్నారు. అది రాను రాను మూడు దశల్లో పనులు పూర్తయ్యే నాటికి పద్నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది కోట్ల వరకు చేరింది. ఇంకా కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. వాటికి కూడా మరో మూడు వేల కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉందని ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ఆ మిగతా పనులు కూడా పూర్తి చేసి మరికొన్ని వేల ఎకరాలకు సాగునీటిని అందించాలని భావిస్తున్నారు. మొత్తం ఈ ప్రాజెక్టు ద్వారా ఐదు లక్షల ఎకరాలకు సాగునీటిని అందించాలనే లక్ష్యంగా ఈ ప్రభుత్వాలు పెట్టుకున్నాయి. మరి ఇంకా కొన్ని పనులు పూర్తి కావాల్సి ఉంది. మరి వాటిని పూర్తి చేస్తారా లేదా అనేది మనం వేచి చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తూనే ఉంటా. బాయ్.